ఈరోజు ఓ న్యూస్ ఛానల్లో ఏపీ క్యాబినెట్లోని ఓ మంత్రి గురించి కొన్ని కీలక వ్యాఖ్యలు చేశారు. ముందు ఆ న్యూస్ ఛానల్లో ఏమేమి వ్యాఖ్యలు చేశారో ఒకసారి చెప్తాను. ఆ తర్వాత నా అభిప్రాయం ఏందో కూడా మీకు వివరిస్తాను. వీడియోలోకి వెళ్ళే ముందు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏపీ క్యాబినెట్లోని ఓ మంత్రి గురించి తెలంగాణ ప్రభుత్వము చంద్రబాబు నాయుడు గారికి నోటు పంపించిందంట. ఈ పాయింట్ చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఏపీ తెలంగాణ మధ్య చాలా సమస్యలు ఉన్నాయి. వీటి గురించి తెలంగాణ ప్రభుత్వం ఏ రోజు నోటు పంపించలే. ఈ మంత్రి ఏదో తెలంగాణలో కొన్ని పనులు చేస్తే ఆ పనుల గురించి తెలంగాణ ప్రభుత్వం ముఖ్యమంత్రి చంద్రబాబు గారికి నోటు పంపించినట్టు, సదరు మంత్రి నియోజకవర్గంలో 2 రోజులు, అమరావతిలో 2 రోజులు, హైదరాబాద్లో 3 రోజులు, స్టార్ హోటల్ తీసుకుని 3 రోజులు హైదరాబాద్లో ఉన్నట్టు ఓ న్యూస్ ఛానల్లో కథనం రాశారు. నాకున్న సమాచారం ప్రకారం నేను మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయాలనుకుంటున్నాను. సదరు మంత్రి మూడోసారి ఎమ్మెల్యే. మూడోసారి ఎమ్మెల్యే అయినాకనే చంద్రబాబు నాయుడు గారు ఆయనకి మంత్రి పదవి ఇచ్చారు. బలహీన వర్గాలకు చెందిన ఆయన మంచి కీలక పోర్ట్ఫోలియోలో ఉన్నారు. ఆల్రెడీ 10 ఏళ్ళు ప్రజాక్షేత్రంలో ఉన్న వ్యక్తి. ప్రజలు మెచ్చితేనే థర్డ్ టైం ఎమ్మెల్యే అవ్వగలిగాడు. ఆయనకి ప్రైవేటుగా ఫస్ట్ నుంచి అంటే 20-25 ఏళ్ల నుంచి రియల్ ఎస్టేట్లో వ్యాపార సామ్రాజ్యం ఉంది. తెలంగాణలో ఆయన ఒక మంచి కీలక ప్లేస్లో ఆయనకి భూములు ఉన్నాయి. అక్కడున్న కాంగ్రెస్ వాళ్ళు అయి ఉండొచ్చు, బీఆర్ఎస్ వాళ్ళు అయి ఉండొచ్చు, వాళ్ళతో ఏదైనా సమస్యలు ఉండుండొచ్చు. అది ప్రభుత్వం రిప్రజెంట్ చేయాల్సినంత అవసరం లేదు. అసలు నోటు రాశారనడమే ట్రాష్ నాకు తెలిసి. ఎందుకంటే ఒకవేళ ఆ మంత్రి మీద ఫిర్యాదు చేయాలంటే జస్ట్ ఫోన్ కాల్ చేసో, లేకపోతే చంద్రబాబు గారి సీఎం పేషీకి ఫోన్ చేసో, లేదా డైరెక్ట్గా చంద్రబాబు గారికి ఫోన్ చేసి యాక్సెస్ చేసుకొని ఏదో ఒక విధంగా చెప్పచ్చు. ప్రభుత్వం నోటు రాసి అంత తప్పిదం చేస్తే ఆయన మీద ఆల్రెడీ లీగల్గా చర్యలు తీసుకోవచ్చు. ఓ క్యాబినెట్ మంత్రి అనేదానికన్నా ఓ బడుగు బలహీన వర్గాలకు చెందిన మంత్రి గురించి ఇలా రాయడం సమంజసం కాదని నాకు అనిపిస్తుంది. మీకేమనిపిస్తుందో కామెంట్ చేయండి. ఈ వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.